Telugu Desam party అధికారంలోకి వచ్చింది. kethireddy peddareddyని తాడిపత్రిలోకి అడుగు పెట్టనివ్వలేదు జేసీ ప్రభాకర్ రెడ్డి. ప్రతిసారి పోలీసులు అడ్డుకుంటూ వచ్చారు. పోలీసులు శాంతి భద్రతల సమస్యలు తలెత్తుతాయి kethireddy peddareddy తాడిపత్రిలోకి వస్తే అంటూ kethireddy peddareddyని ప్రతిసారి అడ్డుకుంటూ వచ్చారు. ఈ నేపథ్యంలో kethireddy peddareddy హైకోర్టుకు వెళ్లారు. హైకోర్టులో పిటిషన్ వేశారు. హైకోర్టు కూడా కీలక ఆదేశాలు ఇచ్చింది. kethireddy peddareddyని పోలీసులే తాడిపత్రిలోకి తీసుకువెళ్లాలంటూ ఆదేశించింది. కానీ పోలీసులు ఆదేశాలను లెక్క చేయకుండా kethireddy peddareddyని మళ్ళీ కూడా అడ్డుకున్నారు. జేసీ ప్రభాకర్ రెడ్డి ఆదేశాలతోనే హైకోర్టు ఆదేశాలను పోలీసులు ధిక్కరించారని kethireddy peddareddy కూడా మాట్లాడారు.
నేను పెద్ద అది దా అప్పుడు మాదిరి ఉంటే రా, నువ్వు ఈసారి పోలీసు వాళ్ళు అనొద్దు, నీకేమి ఇచ్చింది వద్దా.
ఒకవేళ మేము ఎవరినన్నా కానీ ఎస్పీ గారినో లేకపోతే పై అధికారులో అడగమని చెప్తే అది ఒక బాగుంటుంది. కానీ లాస్ట్ మీరు జేసీ ప్రభాకర్ రెడ్డిని అడిగితే తప్ప మేము పంపించలేము అనే పరిస్థితికి వచ్చినారు. అంటే వాళ్ళ మనసులో ఉండే భావన నేను చెప్తాను తప్ప నా మనసులోదేం కాదు. వాళ్ళ మనసులో ఏముందంటే మా అధికారుల కన్నా ఇక్కడ జేసీ ప్రభాకర్ రెడ్డి శాసించిందైతే న్యాయము, చట్టము అన్ని హైకోర్టులు మీకు సుప్రీంకోర్టు ఆర్డర్లు నుండి మా డస్ట్బిన్లో ఉంటాయనేది వాళ్ళ అభిప్రాయం.
ఈ నేపథ్యంలో పోలీస్ చర్యలు హైకోర్టు ధిక్కరణ చర్యలుగా మారుతాయి కాబట్టి అనంతపురం జిల్లా ఎస్పీ అంశం పైన హైకోర్టులో అప్పీల్ చేసుకున్నారు. ఈ అప్పీల్ పైన హైకోర్టు ధర్మాసనం విచారణ చేపట్టింది. kethireddy peddareddy తాడిపత్రికి వెళ్లొద్దంటూ ఆదేశాలు ఇచ్చింది.
And also submission as ex police officer. ఇప్పుడు ఈడ స్టే ఇక్కడ ఎక్కడ కదలం, హండ్రెడ్ పర్సెంట్ కదలం.
ఈ నేపథ్యంలో kethireddy peddareddy సుప్రీంకోర్టుకు వెళ్లారు. సుప్రీంకోర్టు విచారణ జరిపింది. తాడిపత్రికి kethireddy peddareddyని పోలీసులే తీసుకెళ్లాలని ఆదేశించింది. అవసరమైనటువంటి ఖర్చును kethireddy peddareddy భరిస్తారని సుప్రీంకోర్టు సూచించింది. ఖర్చును భరిస్తామని సుప్రీంకోర్టులో kethireddy peddareddy న్యాయవాది కూడా ఒప్పుకున్నారు. ఈ నేపథ్యంలో అవసరమైతే ప్రైవేట్ సెక్యూరిటీని కూడా పెట్టుకోవచ్చు అంటూ సుప్రీంకోర్టు సూచించింది kethireddy peddareddyకి. kethireddy peddareddyని ఆయన ఇంటికి వెళ్లకుండా అడ్డుకుంటున్నది ఎవరు, ఈ చర్యలకు పాల్పడుతున్నది ఎవరని సుప్రీంకోర్టు కూడా ఆరాధించినటువంటి నేపథ్యం.
నాకు ఐదు వెహికల్లో పొమ్మని చెప్పింది. పోలీస్ అధికారులకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. ఇక్కడుండే మెన్ను సాలకపోయినా కూడా అదనపు ఫోర్స్ మీరు తెచ్చుకోమని కూడా చెప్పడం జరిగింది. అందువల్లే అది పోలీసు అధికారులు కోర్టు ఆర్డర్ను వాళ్ళు ఒబే చేయాలి. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అనేది క్రియేట్ కాకుండా వాళ్ళు చూడాల.
ఈ సందర్భంగా kethireddy peddareddy తాడిపత్రికి వెళ్తారా లేదా? సుప్రీంకోర్టు ఆదేశాలు వచ్చాయి. దేశంలోని అత్యున్నత న్యాయస్థానం నుంచి kethireddy peddareddy తాడిపత్రికి వెళ్ళొచ్చు అంటూ పోలీసులే తీసుకెళ్లాలంటూ కూడా ఆదేశాలు వచ్చాయి. అయితే ఇప్పుడు పోలీసులు సుప్రీంకోర్టు ఆదేశాలను అమలు చేస్తారా లేదా? గతంలో లాగా హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేసినట్టు సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా బేఖాతరు చేస్తారా? సుప్రీంకోర్టు ఆదేశాలను అమలు చేస్తారా? లేదంటే మళ్ళీ అప్పీల్ చేసుకునే అవకాశం ఉందా? శాంతి భద్రతల సమస్య తలెత్తుతుందని సుప్రీంకోర్టులో పిటిషన్ వేసే అవకాశం ఉందా? అప్పీల్ చేసుకునే అవకాశం ఉందా అన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. తెలుగుదేశం పార్టీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి సూచనల మేరకే పోలీసులు కేతిరెడ్డి పెద్దారెడ్డిని అడ్డుకుంటున్నారని వైఎస్ఆర్సీపీ నేతలు ఆరోపిస్తున్నారు. తాడిపత్రిలోకి రానివ్వకుండా ఉండటం ఎంతవరకు సమంజసం? ప్రజాస్వామ్య దేశంలో ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తి ఇంకో ఊరికి రాకుండా అడ్డుకోవడం ఎంతవరకు సమంజసం అన్నది వైఎస్ఆర్సీపీ నేతల వాదన. కానీ తెలుగుదేశం పార్టీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పినట్టు పోలీసులు వింటున్నారు. పోలీసులు అందుకే కేతిరెడ్డి పెద్దారెడ్డిని అడ్డుకుంటున్నారు. kethireddy peddareddy వస్తే అల్లర్లు చెలరేగుతాయి, ఘర్షణ జరుగుతుందని పోలీసులు భావించినప్పుడు ఎవరైతే అల్లర్లకు పాల్పడతారో వారిని కంట్రోల్ చేయవచ్చు, లేదంటే అరెస్ట్ చేయవచ్చు, అల్లర్లు జరగకుండా ఆ ప్రాంతాన్ని కంట్రోల్ చేయవచ్చు. కానీ పోలీసులు ఆ పని చేయకుండా ఎవరైతే తాడిపత్రికి వెళ్తున్నారో kethireddy peddareddy ఆయన అరెస్ట్ చేస్తున్నారు.
మళ్ళీ స్టెన్ గన్లు నీకు, ఏకే ఫార్టీ సెవెన్లు ఏటికా రారా ఇప్పుడు రా, ఏందైతే అయితే అయితే రా.
ఇక్కడ పోలీసుల చర్యలు ఆయన స్వేచ్ఛగా జీవించే హక్కుకు భంగకరంగా మారాయని వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడుతున్నారు. ఇదే అంశాన్ని హైకోర్టు, సుప్రీంకోర్టులో కూడా వైఎస్ఆర్సీపీ నేత kethireddy peddareddy ప్రస్తావించారు. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు కీలక ఆదేశాలను ఇచ్చింది. ఇప్పుడు ఈ ఆదేశాలను పోలీసులు పాటిస్తారా లేదా, గతంలో లాగా బేఖాతరు చేస్తారా, లేదంటే సుప్రీంకోర్టులో పిటిషన్ వేసే అవకాశం ఉందా, అప్పీల్ చేసే అవకాశం ఉందా అన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతోంది.